అంటే నేను ఇంతవరకు మీ అందరికీ డయాబెటీస్ బాగు చేసుకోవచ్చు, క్యాన్సర్ నుంచి దూరం కావచ్చు, migraine, gangrene, rheumatism, SLE, HIV, HSB, any kind of viral డిసీజెస్ని మన కషాయాలతో సిరిధాన్యాలతో బాగు చేసుకోవచ్చని చెబుతూ వచ్చాను ఇన్ని రోజులు. కానీ ఇలాంటి భయంకరమైన బుద్ధిమాంద్యం అంటే మన తత్వాన్ని, స్త్రీత్వాన్ని, పుంసత్వాన్ని మార్చేంత భయానక స్థితికి మానవ జాతి తమ ఆహారాన్ని పూర్తిగా కృతకంగా మార్చుకుంది అని చెప్పటానికి మళ్ళా రెండోసారి వచ్చాను ఇక్కడికి. కానీ ఏ విజ్ఞాని, ఏ వైద్యుడు, ఏ విశ్వవిద్యానిలయం ఈ విషయాల్ని చర్చకు ముందుకు తీసుకురావట్లేదు. పాలు తాగద్దండి. మొత్తం ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళ గురించి వదిలిపెట్టండి, వాళ్ళు పాలు తాగుతారు, ఆల్కహాలు తాగుతున్నారు, అది వేరే విషయము. ఆడవాళ్ళు పాలు తాగటం ఆపు చేస్తే, గుడ్లు తినటం ఆపు చేస్తే 6 నెలల్లో, 6 months, all that it takes 6 months, మొత్తం ప్రపంచంలో ఉన్న హాస్పిటల్లో సగం హాస్పిటల్స్ని మూసివేయాల్సి వస్తుంది. ఇది నా గ్యారంటీ. అయ్యో పాలు తాగటం ఆపు చేయటం ఎలాగ, పొద్దున్న లేస్తే కాఫీ తాగాలి కదా. ఆ కాఫీలు టీలల్లో ఉన్న కెఫీన్ మీరు తాగకుండా ఉంటే ఇంకా సగం ఆసుపత్రిలు మూసుకొని పోతాయి ఇంకొక సంవత్సరంలో. ఈ గోధుమలు బియ్యము తినకుండా ఉంటే 90% హాస్పిటల్స్ మూసుకుపోతాయి. బాగానే ఉన్నావయ్యా, పాలు తాగొద్దు, గోధుమలు తినద్దు, ఇది తినద్దు, అన్నీ తినడం ఆపు చేస్తే ఏం చేయాలి? ఉపవాసం ఉండాలా? అవును, ఉపవాసం ఉంటే మంచిది జరుగుతుందని అది ఎవడో జపాన్ సైంటిస్ట్ చెప్పాట. రోజు ఉపవాసం ఉండడం కదా, ఉపవాసం అంటే ఎప్పుడో ఒకసారి పొట్టలో పడి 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 దిక్కు దోచట్లేదు, ఒకరోజు పొట్టకు ఏమి వేయకుండా ఉండండి రా అని. అది ఏకాదశిలో ఉపవాసం చేయండి అని వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు పుస్తకాల్లో రాసి బిసికి పడేసేశారు. కానీ ఇప్పుడేం చేస్తున్నారు, ఏకాదశి ఉపవాసం అని పొద్దున బియ్యం తినకూడదని అటుకులు తింటాము, అటుకులు తినడం మా కులంలో లేదు, మేము వేరే తింటామని ఇంకొకటి తినేది. అంటే అందరూ ఉపవాసాలు చేస్తున్నారు, కానీ నోట్లోకి మాత్రం కేజీలు కేజీలు పోతుండాయి. అది కాదు ఉపవాసం అంటే. నీళ్లు తాగి మరుసటి రోజు వరకు నీళ్లు తాగుతూ ఉండడం ఉపవాసం. అది రోజు చేయకండి.
ఆకలి అయినప్పుడు తినండి, ఆకలి కానప్పుడు తినకండి. ఇంతే విషయం. అంటే మనం పద్ధతులు, పదార్థాలు గడిచిన 40-50 సంవత్సరాల్లో పూర్తిగా ప్రకృతికి విభిన్నంగా తయారయ్యాని ఏ సైంటిస్టు చెప్పట్లేదు, ఏ కాలేజీల్లో చెప్పట్లేదు. కానీ చిన్న చిన్న పిల్లలకు క్యాన్సర్ గడ్డలు వస్తున్నాయి. ఇప్పుడు చూస్తున్నాము, బుద్ధిమాంద్య పిల్లలు 100కి 20 మంది పుడుతున్నారు. అన్నం పుణ్యం తిరగని పిల్లలు వాళ్ళు. మీ తప్పులు, మీరు తింటున్న ఆహార పదార్థాల నుంచి ఇలాంటి పిల్లలు పుడుతున్నారని ఏ విజ్ఞానులు, ఏ డాక్టర్లు చెప్పేదానికి ముందుకు రావట్లేదు. ఇది నిజమైన అవైజ్ఞానిక విషయం. ఇంత అవైజ్ఞానికంగా మన జీవితాలు గడుస్తున్నాయని విజ్ఞానులు చెప్పేదానికి ముందుకు రాకపోవటం వల్లనే మన దేశంలో చిన్న చిన్న ఊర్లలో కూడాను మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సంవత్సరం సంవత్సరానికి ఎక్కువ అవుతూ వస్తున్నాయి. హాస్పిటల్ ఎక్కువ అవుతున్నాయంటే అర్థం ఏమిటి? నిజంగా వైజ్ఞానికంగా మన జ్ఞానం, పరిజ్ఞానం ఎక్కువ అవుతూ ఉంటే గడిచిన 20 సంవత్సరాల్లో హాస్పిటల్స్ ఒక్కొక్కటి మూసుకొని పోయి ఉండాల్సింది. కానీ ఆపోజిట్ జరుగుతుంది, తద్విరుద్ధంగా జరుగుతుంది. ఈ ఎరుక మనకెందుకు రావట్లేదు? మనం ఎందుకు ఈ ప్రశ్నల్ని అడగట్లేదు అంటే ఏమిటి? ఈ కంపెనీలు, ఈ ఆహార పదార్థాలనిచ్చే ఎరువు కంపెనీలు, ఇవన్నీ మనకు శత్రువులు కాదు. మనం మన ఎరుకని ఇంత నీచంగా తయారు చేసుకునటం నిజమైన శత్రువు ఎవరు? ఇప్పుడు మన పొట్టలో ఈ శత్రువుని తెచ్చి కూర్చుకున్నారు. కాఫీ రూపంలో, పాల రూపంలో, చక్కెర రూపంలో, గోధుమల రూపంలో, వరి రూపంలో, కోడిగుడ్ల రూపంలో, మాంసం రూపం, ఈ పదార్థాలన్నీ కృతకంగా తయారవుతున్నాయి, నిజమైన పదార్థాలు కావు. ఎంతవరకు అంటే మొత్తం ప్రపంచంలో ఉన్న అడవుల్ని నాశనం చేసి, మూగజీవుల్ని నాశనం చేసి మనం తినే ఆహార పదార్థాల్ని పెంచుకునేదానికి కావాల్సిన సరంజామా చేస్తున్నారు. కాంట్రాక్ట్ ఫార్మింగ్ అని మొత్తం ప్రపంచంలో అన్ని దేశాల్లో ఈ మాంసం ఉత్పాదనకి 50,000 లీటర్ల నీళ్లు ఒక్క కేజీ మాంసానికి.
ఒక్క కేజీ మాంసానికి 50,000 లీటర్ల నీళ్లు తయారు చేయాలి. అదే ఒక్క కేజీ సిరిధాన్యాల్ని పెంచేదానికి మీకు 300 లీటర్ల నీళ్లు చాలు దాదాపు. అంటే ఒక్క కేజీ మాంసం తయారు చేసే లోపల మనము దాదాపుగా 1600 కేజీల సిరిధాన్యాల్ని పెంచవచ్చు ఆ నీళ్ల పరిమాణంలో. శ్యాంప్రసాద్ రెడ్డి గారు సీరియస్గా క్యాలిక్యులేట్ చేసి కష్టపడి ఒక ఎకరానికి సాగుబడి నేరుగా ఇచ్చేదానికైతే 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ప్రతి ఒక్క ఎకరం వరి సాగుబడి చేస్తున్నారంటే కనీసం 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఆయన క్యాలిక్యులేట్ చేస్తారు. పెద్ద పెద్ద డ్యాములు కట్టాడు. సర్వే నుంచి మొదలుకొని ప్రాజెక్టు బిగినింగ్ అయ్యేంత వరకు పనులు చేశారు వీళ్ళు ముగ్గురు మహానుభావులు. 3 లక్షలు. అదే ఎత్తిపోతలు, ఇప్పుడు ఎంత ఎత్తిపోస్తామంటున్నారు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి. అలా చేస్తే ఒక ఎకరానికి సాగుబడికి 6 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఆయన చెప్తున్నాడు. అంటే మీరు తినే వరి బియ్యము ఒక ఎకరంలో 30 క్వింటల్ పండించినా అంటే 1500 కేజీలు, 1500 కిలోస్ రైస్ వరి బియ్యం తయారు కావాలంటే జస్ట్ నీళ్ల ఖర్చు క్యాలిక్యులేట్ చేస్తే ఒక్కొక్క కేజీకి 450 రూపాయలు అవుతుంది. అంటే ఇంత డబ్బును ఈ కంపెనీలు గప్చిప్పుగా మీకు తెలియకుండా గవర్నమెంట్ మూలకంగా తమ పాకెట్లలో వేసుకుంది. ఇంతేనా?
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.